ఓం విఘ్నేశ్వర నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గా నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి మార్చి నెల 28వ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులే ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి మార్చి నెల 28వ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే, జన్మస్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజు అంతా కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మధ్యాహ్నం వరకు కూడా మీరు చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా సంపూర్ణంగా విజయవంతం అవుతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మీరు చేస్తున్న ఏ కార్యక్రమం అన్నా కూడా ఆత్మవిశ్వాసంతో, ఆత్మస్థైర్యంతో మీరు చేస్తారు. చేపట్టిన ప్రతి కార్యక్రమం కూడా సత్ఫలితాలను ఇస్తుంది, మంచి ఫలితాలను ఇస్తుంది, మంచి యోగవంతమైన ఫలితాలను ఇస్తుంది అన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున మీరు చేసే ప్రతి కార్యక్రమం కూడా విజయవంతం అవుతుంది. ప్రతి పని కూడా మీకు సత్ఫలితాలను ఇస్తుంది అన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఆరోగ్యం కూడా మీకు బాగా సహకరిస్తుంది. ఆరోగ్యం కూడా మీకు బాగా సహకరించి చాలా వరకు కూడా మీరు చాలా హ్యాపీగా సంతోషంగా ఉంటారు. స్నేహితులతో, బంధువులతో హ్యాపీగా సంతోషంగా ఉంటారు. విహారయాత్రలు, తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాలు చేసుకుంటారు. దైవ దర్శనాలు చేసుకుంటారు. అలాగే ప్రయాణాలు కూడా ఈ రోజున చేయడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఆదాయం విషయంలో కూడా మీకు ఈ రోజున సంతృప్తికరంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఆరోగ్యం కూడా మీకు చాలా వరకు సహకరిస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే మధ్యాహ్నం దాటిన తర్వాత నుంచి ఈ రాశికి చెందిన జాతకుల ఆరోగ్యం విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. శారీరక శ్రమ పెరగటం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకు చిన్న చిన్న అనారోగ్య సమస్యలు రావటానికి, ఆరోగ్య సమస్యలు రావటానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాలి. అలాగే సాధ్యమైనంత వరకు బయట ఆహార పదార్థాలు, ప్రయాణాలు చేస్తున్నప్పుడు బయట ఆహార పదార్థాలు తీసుకోకపోవటమే మంచిది. అలాగే కండరాల నొప్పులు, కీళ్ళ నొప్పులు, ఈ జీర్ణాశయానికి సంబంధించిన సమస్యలు రావడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. ఈ ఎలర్జీస్కి సంబంధించిన సమస్యలు కూడా మీకు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున ఖచ్చితంగా కూడా మరి దూర ప్రయాణాలు చేసినప్పుడు మధ్యాహ్నం తర్వాత నుంచి కొంచెం శారీరక అలసట పది పెరగడానికి అవకాశం ఉంటుంది. సాధ్యమైనంత వరకు ఓర్పు సహనాలతో మీరు ఉండటం మంచిది. సాధ్యమైనంత వరకు మీరు ఆచితూచి ప్రతి విషయంలో కూడా ఆచితూచి వ్యవహరించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఖర్చుల విషయంలో కూడా ఈ రాశికి చెందిన జాతకులు మధ్యాహ్నం నుంచి కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మధ్యాహ్నం నుంచి కొంచెం ఖర్చులు పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విద్యార్థులకి మధ్యాహ్నం వరకు కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. మధ్యాహ్నం నుంచి కూడా కొంచెం మీ ఏకాగ్రత తప్పే అవకాశాలు ఉన్నాయి కాబట్టి చదువు మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంటుంది. చదువు మీద ఏకాగ్రత పెట్టాల్సిన అవసరం ఉంటుంది. చదువు మీదే మీరు నిమగ్నం కావాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఆరోగ్యాన్ని కూడా మీరు జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఖర్చులను కూడా అదుపు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈ రాశికి చెందిన స్త్రీలకు కూడా సాధ్యమైనంత వరకు మధ్యాహ్నం నుంచి మీరు మీ బంధువులతో కానీ, కుటుంబ సభ్యులతో కానీ, అలాగే ఆరోగ్య విషయాల్లో కానీ కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున శ్రీ మహాలక్ష్మి అమ్మవారి యొక్క ఆరాధన చేయండి. శ్రీ మహాలక్ష్మి అలాగే విష్ణు సహస్రనామ పారాయణం చేయడం వల్ల కూడా చాలా ప్రశస్తమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.